శ్రీరామ్.
శ్రీరామనవమి సందర్భంగా సీతారామ కళ్యాణం భద్రాచలంలో జరుగుతున్న సందర్భంగా సగర వంశీకులకు చెందిన సగర గృహస్థులు స్వామివారికి పట్టు వస్త్రాలను కాలినడకన పాదయాత్ర చేసి అక్కడికి తీసుకువెళ్లి సమర్పించిన విషయాలను ఆలయ ఉప అర్చకులు ఆశీర్వదిస్తున్న దృశ్యాలు ఆయన మాటల్లో వినండి.
శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభువు వారి దివ్య తిరుకల్యాణ మహోత్సవంలో పాల్గొనాలి అనేటువంటి సంకల్పంతో సగర వంశానికి, సగర కులానికి సంబంధించినటువంటి సాగర్ గారు సాగర్ గారు కాలినడకతో ముఖ్యంగా ఈ సంవత్సరం భద్రాచలానికి హైదరాబాద్లో ఉంటున్నారట వారు. వారు కాలినడకతో వచ్చి స్వామివారికి ఇక్కడ పట్టు వస్త్రాలు సమర్పించాలి అనేటువంటి సంకల్పంతో వచ్చారు. చాలా ఆనందం కలిగింది వారిని చూసి. ఎందుకంటే ఎండాకాలం అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడికి సకాలంలో వచ్చి, అంటే దాదాపు ఉగాదికి ముందుగానే వారు ప్రారంభం అయ్యారట. అక్కడ ఇక్కడ ఎదుర్కోలు సమయానికి వచ్చి స్వామివారికి చక్కగా శ్రద్ధగా పట్టు వస్త్రాలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలు అందించాలి భద్రాచల రామచంద్ర మహాప్రభు వారి రామచంద్ర మహాప్రభు వారు అని మనసారా ఆశీర్వదిస్తూ, ఓం విమిమే త్వా పయస్వతీం దేవానాం ధేనుగుం సుదుఘామనపస్ఫురంతీం ఇంద్రః సోమం పిబతు క్షేమో అస్తు నః. వారు వారి ఆ వంశం, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా, బంధుమిత్రులు అందరూ చక్కగా భద్రాచల రామచంద్ర మహాప్రభు వారి అనుగ్రహంతో ఆయురారోగ్య భోగభాగ్యాలతో వర్ధిల్లాలి అని ఆశీర్వదిస్తూ జై శ్రీరామ్.